ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలు మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 12వ వచనము. నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము, దుష్టులు గొప్పవారగినప్పుడు జనులు దాగి ఉందురు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతులకట జయము కలుగటం అనేది అది మహాఘనతకు కారణమండి. మన ఈ రోజున జయము కలగకపోవడానికి గల కారణం ఏమిటంటే మనము నీతిమంతులుగా మార్చబడకపోవటం అండి. చూడండి, చాలామంది వారి జీవితాల్లో జయాలు పొందుకుంటున్నారు. పరీక్షలు రాసినటువంటి పిల్లవాడు మంచి మార్కులతో పాస్ అవుతున్నాడు. ఏమండి, కష్టపడి ఎంతో ప్రయాసపడి పరీక్షలు రాసినా ఆ పరీక్షలలో జయము రావడం లేదు. మరి మనకు జయము కావాలంటే మనమట మొదట నీతిమంతులముగా మలచబడాలి. నీతిమంతులు అంటే యేసు రక్తంతో కడగబడాలి. దేవుని కొరకు ఒక నమ్మకంగా ఎప్పుడైతే మనం నిలబడతామో అప్పుడు యేసయ్య మనకు జయమిస్తాడు. ఆ జయము వలన మనకి మహాఘనత కలుగుతుంది. గనుక ఈ రోజున ప్రియులారా, నీ జీవితంలో నీ పరీక్షలో జయము కావాలా? నీ ఉద్యోగంలో నీకు జయము కావాలా? ఆత్మీయతలో అపవాదిని జయించడానికి నీకు జయ జీవితము కావాలా? అయితే నీవు మొదట నీతిమంతుడిగా మార్చబడు, యేసు రక్తంతో కడగబడు. అప్పుడు నా ప్రభు నిన్ను ప్రేమించి నీ జీవితంలో మహాఘనతను నీకు అనుగ్రహించి ఆ ఘనత ద్వారా నీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా నా యేసయ్య చెయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. మా జీవితంలో జయము కావాలి అంటే, మా పనుల్లో జయము కావాలి అంటే మొదట మేము నీ యందు భయభక్తులు కలిగి నీ రక్తంతో కడగబడి నీతిమంతులుగా మలచబడినప్పుడు అప్పుడు మాకు గొప్ప జయము కలుగుతుందని, ఆ జయము ద్వారా మాకు మహాఘనత కలుగుతుందని తెలియపరిచి ఉన్నారు. ఈ రోజున నీ బిడ్డలకు ఎవరికైతే నా తండ్రి వారు నీతిమంతులుగా మలచబడినా కూడా జయము లేక అపజయాలు పాలైపోతున్నారో బిడ్డలు జ్ఞాపకం చేసుకునండి. జయము కలుగు చేయండి. మహాఘనతకు మీరు నిలిపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.